భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం బ్రిడ్జ్ రోడ్డు నందుగల శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయం మరియు శ్రీ విజయ గణపతి స్వామి ఆలయం నందు శనివారం హనుమాన్ జయంతి సందర్భంగా ఉదయం నుండి స్వామివారికి ప్రత్యేక పూజలు, మంగళ వాయిద్యాలతో సుప్రభాత సేవ, పంచామృత అభిషేకం, హనుమత్ హోమం వంటి ప్రత్యేక పూజల అనంతరం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కలవు. కావున భక్తులందరూ ఈ పూజా కార్యక్రమంలో, అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి జి సుదర్శన్ తెలిపారు.
రసీదు పొందగలరు. ప్రతి నెల పూర్వాభాద్ర నక్షత్రం రోజున శ్రీ హనుమత్ హోమం మరియు ప్రతి నెల శ్రీ స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించగలరు. ఈ సందర్భంగా కార్యక్రమాల వివరాలు: ఒకటి ఆరు.
శ్రీమద్భద్రాచల క్షేత్ర గౌతమీ తీరవాసినం ఆశ్రితాభయదాతారం ఆంజనేయం నమామ్యహం. భద్రాచల రామచంద్రచరణ ధ్యానైకమంత్రాత్మకం ధీరం ప్రాంగుసమాస్థితం హరివరం గోదావరి తీరగం తద్భక్తావనతీష్టాభయగరపాణిద్వయాలంకృతం వందే అభయాంజనేయమనిశం సర్వార్థసిద్ధిప్రదం. ప్రియ భగవద్బంధువులరా, మనందరికీ కూడాను అభయాంజనేయ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు ఉండుగాక. వైశాఖ బహుళ దశమి పూర్వభాద్ర నక్షత్రం శనివారంతో వచ్చింది హనుమత్ జయంతి అని మనం చెప్పుకున్నాము. రేపు అనగా జూన్ ఒకటో తారీఖు శనివారం రోజున హనుమత్ జయంతి పర్వదినం మనకు. అభయాంజనేయ స్వామి వారి దేవాలయంలో మహోత్సవం చాలా గొప్ప పండుగ మనందరికీ. మన అభయాంజనేయ స్వామి వారి దేవాలయం నందు దాదాపు ఎనిమిది పండుగలు చేస్తాము మేము ఉగాది నుంచి మళ్ళీ ఉగాది వరకు, వై డిసెంబర్ వరకు, అంటే మార్గశిర శుద్ధ త్రయోదశి హనుమద్ వ్రతం వరకు. ఈ పండుగలన్నింటిలో కూడాను మన అభయాంజనేయ స్వామి వారి యొక్క తిరునక్షత్రం అంటే జన్మదిన వేడుక, తెలుగులో చెప్పాలంటే జన్మదిన వేడుక హనుమత్ జయంతి పూర్వభాద్ర నక్షత్రమే. ఇంకెప్పుడు హనుమత్ జయంతి అనేది ఉండదు. కేవలం వైశాఖ మాసంలో వచ్చేటువంటి యొక్క బహుళ దశమి పూర్వభాద్ర నక్షత్రంతో కూడుకున్నదే హనుమత్ జయంతి. దీనికి చక్కటి ప్రమాణాలు మన పెద్దవాళ్ళు అందించారు. కనుక సుదూర ప్రాంతాల నుంచి మన అభయాంజనేయ స్వామి వారి దేవాలయానికి హనుమద్ భక్తులంతా కూడాను హనుమద్ దీక్ష విరమణగా వస్తూ ఉన్నారు. వరంగల్ జిల్లా, కరీంనగర్, నల్గొండ, మహబూబ్ నగర్ మొత్తం దూర ప్రాంతాల నుంచే కాకుండా ఆంధ్ర ప్రాంతం కూడా హనుమద్ దీక్ష స్వీకరణ చేసి నలభై ఒక్క రోజులు దీక్షగా హనుమంతుడిని ఉపాసించి దీక్షా విరమణగా మన దగ్గరికి వస్తూ ఉన్నారు. రేపు మన అభయాంజనేయ స్వామి వారి దేవాలయం నందు విశేషమైనటువంటి అర్చనలు కలవు. ప్రాతకాలం అందే ఉదయం ఐదున్నరకు పంచామృతాభిషేకము, వివిధ ఆ తరువాత అలంకరణ, ఆ తర్వాత స్వామివారికి నిత్యార్చనలు ఉంటాయి. ఉదయం ఎనిమిదిన్నర నుంచి స్వామివారికి మన్యు సూక్త సహిత హనుమద్ మూలమంత్ర హవనం ఉంటుంది.
హనుమత్ యొక్క మూలమంత్రం చేత, మన్యు సూక్తం చేత, విశేషంగా సుందరాకాండలో ఉండేటువంటి యొక్క పదిహేను సర్గ చేత స్వామివారికి విశేషంగా హోమం ఉంటుంది. ఆ హోమానంతరం హనుమత్ దీక్షా పరులంతా కూడాను హనుమత్ దీక్ష విరమణ చేసి మన ఆలయంలో గత ముప్పై మూడు సంవత్సరాల నుంచి జరుగుతున్నట్టుగానే ఈ సంవత్సరం కూడాను ఒక ఆరు వేల మందికి మహాన్నదాన కార్యక్రమం, అనగా తదియారాధన అంటారు దాన్ని. స్వామివారికి నివేదించినటువంటి యొక్క అన్నప్రసాదాన్ని హనుమత్ దీక్షాపరులకు భక్తులందరికీ కూడాను అన్నప్రసాదంగా ఇస్తాము. అనగా అన్నదానం జరుగుతుంది దాదాపు ఒక ఆరు వేల మందికి. సాయంకాలం ఆరు నుంచి ఏడు గంటల వరకు ఆరాధన, అనంతరం స్వామివారికి వడమాల, అప్పాలమాల సమర్పణ, అనంతరం మహామంత్ర పుష్పము, మంగళ నీరాజన మహామంత్ర పుష్ప కార్యక్రమాలు ఉంటాయి. దీని తర్వాత తొమ్మిది గంటలకు ద్వారబంధనం ఉంటుంది. విశేషించి మన అభయాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయం ముందు అద్భుతమైనటువంటి యొక్క ప్రక్రియ ఒకటి ఉంది. మనస్సులో సంకల్పం చేసుకొని పదకొండు ప్రదక్షిణాలు చేసినట్లయితే ఎటువంటి కోరికైనా, ఎటువంటి అభీష్టమైనా, విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వివాహం అవ్వచ్చు, తగాదాలు అవ్వచ్చు, ఏదైనా సరే, అనుకూల దంపత్యం అవ్వచ్చు, ఏదైనా సరే తనను ఆశ్రయించి వచ్చినటువంటి వాళ్ళకు అభయాంజనేయ స్వామి వారు ఎటువంటి భయం లేకుండా వాళ్ళ వాళ్ళ అభీష్టాలని తీరుస్తాడని మన అభయాంజనేయ స్వామి వారికి చక్కటి ప్రతీతి, చక్కటి విశేషమైనటువంటి ప్రాబల్యం ఉన్నది. కనుక రేపు హనుమత్ జయంతి, హనుమత్ తిరునక్షత్రం రోజున అందరం కూడాను ఆంజనేయ స్వామి వారి ఆయన సేవలో పాల్గొని తరిద్దాం. జై శ్రీరామ్.